आडला पॉइंट केलंय सर ब्लॉग सर कनेक्टला नाही Hadi, hadi, hadi. Hadi, hadi. Hadi, hadi. Hadi, మాట్లాడేది డబ్బు నేను అన్నా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ Please, please move, sir. Please move, sir. Please move. Sir. Please move. దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరుణా క్షమించడాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరనవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సులు గౌరవం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండ్రి శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు దేవి అలాగే శ్రీ దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్మ రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధనుకులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏ లేనివాడైనా సరే లేకపోతే పండుతులైనా సరే పాంబర్లు అయినా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా శృదేవి పరోక్షం గురించిగా స్తోత్రం చండే మేనమంతా చండ జాపే నా కోసం నాలుగు స్తోత్రం కీలకం నాకం నా సుక్తం నాపి మార్చడం कुजगबाडा माते दुर्गा पाटा बलो नबेट अति गोतारन देवी देवी नामम दुर्लभम गोपनो वैभवस ऑनरे बारसी मानम मोहनो यश समनो चांतनात्मम पाटा मात्रे समतिदे कुजगा स्तोत्रम तमन ओ भाईरेम गेम जामुडे उच्चे होम गमम कुजज ज्वाल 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 प्रज्वला प्रज्वला भाईरेम गेम जामुडे उच्चे ज्वाल साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणि नमोस्तुते సర్వబాధ ప్రశమనం త్రైలోకి సైకిల్ ఏమేమస్ వినాశనం సో ఉండాలని అమ్మవారి ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తికి అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అవసరమౌర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ వారాగి నిమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణాటక రాక్ష వీక్షణాలు అందరి మీద ప్రథమపద్యాన్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను